Welcome to TSR current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. మిత్రులారా, తెలుగు పండిట్స్ మరియు తెలుగు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి మిత్రులకు డిఎస్సి విభాగంలో అడిగేటటువంటి తెలుగు సబ్జెక్ట్ నుండి ముఖ్యమైనటువంటి అంశాలు తప్పనిసరిగా ప్రతి పేపర్లో మరి పద్యాలు ఇచ్చి ఈ పద్యం ఎవరు రాశారు అని కానీ, లేదు ఒక పద్యం రెండు పాదాలు ఇచ్చి తర్వాత పాదం ఏమిటి అని కానీ అడిగే అవకాశం ఉంది. కాబట్టి అందులో భాగంగా మనం మణిపూసలు అనే పాఠ్యాంశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పద్యాలను ఈ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ TSR current అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయవలసిందిగా మనవి. మరి ఆలస్యం చేయకుండా పద్యాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఒరులేయవి అనరించిన నరవర అప్రియము ధనమనంబునకగు ఆ నొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ఈ పద్యం తిక్కన తాను రాసినటువంటి భారతంలో చెప్పాడు. మరి ఒరులేయవి అనరించిన నరవర ఎప్రియము ధనమనంబున కగుదా అనే పద్యం రచించినటువంటి కవి ఎవరు అని అడిగే అవకాశం ఉంది. తిక్కన భారతంలో ఈ పద్యం చెప్పాడు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత పద్యం, తనువున విరిగిన అలుగుల ననువున బుచ్చంగవచ్చు అతి నిష్ఠూరతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలునే అదీపా. ఈ పద్యం కూడా తిక్కన భారతంలో చెప్పినటువంటి పద్యం. తర్వాత పద్యం, తనవారు లేని చోటను జనవించుకలేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకు నిలువదగదు మహిళో సుమతి.
ఈ పద్యం తనవారు లేని చోటను జనవించుక లేని చోట జగడము చోటన్ మనిషి నిలవరాదు అనే పద్యం చెప్పింది ఎవరు అంటే సుమతి శతకంలోంది. ఈ సుమతి శతకాన్ని రాసింది 13వ శతాబ్దానికి చెందిన బద్దెన అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి బద్దెన రాసిన మరొక పద్యం, తడవోర్వక వడలోర్వక కడువేగం బడసి పడిన కార్యం బగునే, తడవోర్చిన వడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల చేకూరు సుమతి. మరి తడవోర్వక వడలోర్వక కడువేగం పడిన కార్యం జరుగుతుందా? జరగదు అని సుమతి శతకంలో బద్దెన చెప్పాడు. తరువాత పద్యం, పాలను కలిసిన జలమును పాల విధంబుననేయుండు పరికింపగా పాల సవిజరసుగావున బాలీసుడగువాని పొందువలదురా సుమతి. క్షమించాలి. మరి ఈ పద్యం కూడా సుమతి శతకంలోదే. పాలను కలిసిన జలమును పాల విధంగానే ఉంటాయి చూడగా, కానీ రుచి చూసినప్పుడే అవి వాటి యొక్క రుచి తెలుస్తుంది. అలానే చెడ్డవాని సమాసం కూడా సహవాసం కూడా అదే విధంగా ఉంటుంది అని చెప్పేటటువంటి సుమతి బద్దెన చెప్పినటువంటి పద్యం ఇది. మరో పద్యం, పరహితములేని సంపద ధరనెవ్వడుగూర్చునేని దక్కకపోవున్ మురిపెంబున జుంటీఘలు మరి కుడువక కూర్చు తేనె మార్గము సుమతి. ఈ పద్యం కూడా మరి సుమతి పద్యంలోదే. నెక్స్ట్ పద్యం, కొండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉపులవణమన్న నొకటి కాదే, భాషలిట్టె వేరు పరతత్వమొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. మరి కొండ కుంభమన్నా కొండ పర్వతమన్నా ఉప్పు లవణమన్నా ఒకటే. అలానే భాషలిట్టే వేరు పరతత్వం ఒకటి. భాషలు వేరైనా దాని తత్వం ఒకటే అని మరి వేమన తన వేమన శతకంలో చెప్పడం జరిగింది. మరి వేమన శతకంలో మరో పద్యం, అంతరంగమందున అపరాధములు చేసి మంచివాని వలెను మనుజుడుండు, ఇతరులెరంగకున్న ఈశ్వరుడెరంగడా, విశ్వదాభిరామ వినురవేమ. మరి మనసునందు చెడ్డ పనులు చేసి పైకి మంచివానిగానే మనుషుడు నటిస్తాడు. మరి పరులు తెలుసుకోలేకపోయినా ఈశ్వరుడు అన్నీ చూస్తాడు అని చెప్పేటటువంటి మరి భావంలో వేమన చెప్పినటువంటి పద్యం ఈ పద్యం. ఇక వేమన శతకంలో మరొక ముఖ్యమైనటువంటి పద్యం, పూజ కన్ననెంత బుద్ధి నిదానంబు, మాట కన్ననెంత మనసు దృఢము, కులము కన్ననెంత గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. మరి పూజ కన్నా బుద్ధి ముఖ్యం. అదేవిధంగా మాట కన్నా మనసు మంచిదై ఉండాలి. మరి అదేవిధంగా కులము కన్నా గుణము చాలా ముఖ్యమైనది. ఏ కులం వారిమైనా మరి సరైనటువంటి గుణము లేనప్పుడు చెడ్డవారిగానే పరిగణించబడతారు అని చెప్పే భావంలో వేమన ఈ పద్యాన్ని చెప్పడం జరిగింది. మరి వేమన 17వ శతాబ్దానికి చెందినటువంటి కవి. వేమన ఈ వేమన శతకాన్ని ఆట వెలదుల్లో రాయటం జరిగింది. మరి ఇంకా తరువాత పద్యం ఏనుగ లక్ష్మణ కవి 18వ శతాబ్దానికి చెందినటువంటి ఏనుగు లక్ష్మణ కవి రాసినటువంటి పద్యాలు ఇప్పుడు మనం నేర్చుకోబోతా ఉన్నాం. మీసానకు కాళ్ళెక్కడ వాసిగా విన్నదియు లేదు వసుధాస్థలిలో, వాసన గంధమురాచెడు మీ సానకు కాళ్ళు మూడు మేదినగల్గెన్. మరి 18వ శతాబ్దానికి చెందిన ఏనుగు లక్ష్మణ కవి మీ సానకు కాళ్ళెక్కడా వాసిగా విన్నది లేదు వసుధాస్థలిలో, అంటే ఈ భూమిలోకంలో మీసానికి కాళ్ళు ఎక్కడున్నాయి, ఎక్కడా వినలేదే అని చెప్తూ వాసన గంధము రాచెడు మీ సానకు కాళ్ళు మూడు అంటే ఇక్కడ మీసానికి అసలు కాళ్ళు ఎక్కడుంటాయి, ఈ భూమి మీద ఈ వింత ఎక్కడా వినలేదు అని అంటూ, కానీ సువాసనకు వెదజల్లే గంధాన్ని తీసే సానపీటకు మూడు కాళ్ళుంటాయి. ఇందులో మీ సానకు అనే పదాన్ని విడదీసి మీ సాన అనే మరి ద్వంద్వార్థం మరి ఇచ్చేటటువంటి పద్యం ఇది. మరి ఆ తర్వాత పద్యం వంగతోట నుండు వరిమళ్ళలో నుండు జొన్నచేల నుండు సోద్యముగను తలుపు మూల నుండు తలపైన నుండును దీని భావమేమి తెలుసుకొనుడు. అంటే ఇది ఏనుగు లక్ష్మణ కవి 18వ శతాబ్దానికి చెందిన ఏనుగు లక్ష్మణ కవి చెప్పినటువంటి పద్యం. అంటే ఇందులో ఉండు ఉండు అని వస్తుంది, ఇందులో ఏదో ఉంది అని చెప్పి మనం ఆలోచన చేస్తాం. కానీ వంగ తోట ఎక్కడ ఉంటుంది? వంగ తోటలోనే ఉంటుంది. వరి ఎక్కడ ఉంటుంది అంటే మళ్ళలోనే ఉంటుంది. జొన్న చేల నుండి జొన్న చేలోనే ఉంటుంది. తలుపు మూలనుంటుంది, తల పైన ఉండును అని చెప్పేదే ఈ పద్య భావం. అంటే ఇక్కడ మనం ఏదో ఉంది అనుకుంటాం, కానీ ఇక్కడ ఉండు ఉండు అనే పద్యాన్ని విడదీసి చెప్పటమే. వంగ తోట నుండు అని కలిపి చదవకుండా వంగ తోటలో నుండు, వరి మళ్ళలో ఉండు, జొన్న చేల నుండు, జొన్న చేలో ఉంటుంది కాబట్టి ఇంకెక్కడ ఉంటుంది అనే అర్థంలో, తలుపు మూల నుండు, తలుపు మూలనే ఉంటుంది కాబట్టి ఆ విధంగా చెప్పినటువంటి పద్యం ఈ పద్యం. మరి తర్వాత పద్యం మామిడేల పూచు మండువే సంగిని బాలుడేల పోవు పసుల వెంట రాజు సేన నేల రహిజేచుచుండును మూటనొక్క మాట ముద్దు కృష్ణ అంటే మామిడేల పూచు మండు వేసంగిని, మామిడి ఎందుకు పూస్తుంది అంటే కాయడానికే. అలానే బాలుడేల పోవు పశువుల వెంట అంటే పశువులను కాయటానికి వెళ్తాడు. రాజు సేన నేల రహి చేర్చుచుండును. మరి రాజు సైన్యాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తాడంటే మరి రాజ్యాన్ని కాయటానికే. మరి సైన్యాన్ని, రహి అంటే సైన్యం, ఈ సైన్యాన్ని ఏర్పాటు చేస్తాడు అని. అంటే ఈ మూడు మాటలకు నొక్క మాట ముద్దు కృష్ణ అంటే ఈ మూడిటికి అర్థం కాయడమే, కాయడానికి అనే అర్థం ఇస్తుంది. ఈ విధంగా మనం ఈ పద్యాలను అధ్యయనం చేయాలి. ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి.